Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది వద్దన్నా వదిలేస్తానా సీజన్ టూ స్టోరీలోని ఎనభై ఆరో భాగం. ఆపరేషన్ చేసి అలసిపోయిన విజయ్ తన క్యాబిన్కి వెళ్ళి ఆపరేషన్ డ్రెస్ తీస్తూ ఉంటే వెనకే వచ్చిన పరి, మీరు చేసింది నాకేమాత్రం నచ్చలేదు విజయ్ అని అంది. విజయ్ వెనక్కి తిరిగి పరిని అక్కడ చూసి నవ్వుతూ, ఏం నచ్చలేదు పరి నీకు అని అడిగాడు హ్యాండ్ వాష్ చేసుకుంటూ. అదే మీరు ఇలా నిజాన్ని దాచి వదిన విషయంలో సర్ప్రైజ్ ఇచ్చాను అని చెప్పటం ఏమాత్రం నచ్చలేదు. రెండో బేబీ రెండో బేబీ విషయంలో అందరూ ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని ఉంటారు కదా. సింగిల్ బేబీ అని తెలిస్తేనే ఇంత కేరింగ్ చూపించిన వాళ్ళు, ట్విన్స్ అని తెలిస్తే ఇంకా ఎంత కేరింగ్ చూపించేవాళ్ళు. అది అర్థం చేసుకోకుండా ఎందుకు నిజం దాచారు, నిజం చెప్పండి అని సీరియస్ అవుతూ ఉంటే, వాళ్ళ మీద నీ ఇంట్రెస్ట్ ఏంటి పరి అని ఒక ఐబ్రో రైస్ చేసి సీరియస్గా అడిగాడు విజయ్. ఆ కుటుంబం నాకు మమ్మీకి మరో జీవితాన్ని ఇచ్చిన వాళ్ళు. మేము ఈరోజు రేపటి గురించి ఆలోచించకుండా ఇంత ప్రశాంతంగా ఉన్నాము అంటే కారణం ఆ కుటుంబమే. వాళ్ళల్లో ఎవరూ బాధపడటం నాకు ఏమాత్రం ఇష్టం లేదు. ఇన్ని రోజులు శక్తి వదిన బాధపడుతూ ఉంటే దూరం నుంచి చూసి నేను కూడా చాలా బాధపడేదాన్ని. శక్తి వదిన ప్రెగ్నెంట్ అయ్యిందని తెలిసాక అందరికంటే ఎక్కువగా నేనే సంతోషించాను. అంత ఇష్టం ఆ కుటుంబం అంటే నాకు. అటువంటి వాళ్ళని డైలమాలో పడేశావు నువ్వు, అది ఎంత మాత్రం కరెక్ట్ నువ్వే చెప్పు అని గొడవకి దిగుతూ ఉంటే విజయ్ పరి వైపు సూటిగా చూస్తూ, నీ స్వామి భక్తి బాగానే ఉంది కానీ ఇక్కడ నేను ఆల్రెడీ విషయం క్లియర్ చేశాను. సో నువ్వు ఎక్కువగా ఆలోచించకుండా శక్తిని చూసుకోవటంలో బిజీ అవ్వు అని సీరియస్గా చెప్పాడు. అది కాదు విజయ్ అని పరి మరోసారి అసహనంగా అంటుంటే, స్టాప్ it పరి, పరాయి వాళ్ళ కోసం మన మధ్య ఈ గొడవలు నాకేమాత్రం ఇష్టం లేదు, అర్థమైందా, వెళ్ళిక్కడి నుంచి అని సీరియస్గా అరవటంతో పరి బొంగుమూతి పెట్టుకుని రాబోతున్న కన్నీళ్ళని ఆపేసి మరి అక్కడి నుంచి వెళ్ళిపోతే విజయ్ అసహనంగా, ఇప్పుడు ఇది ఎందుకు ఏడుస్తుంది, నేనేమన్నానని ఏడవాలి, నాకే ఇలాంటి వాళ్ళు తగులుతారు ఏంటో అని అనుకుంటూ ఆపరేషన్ వల్ల కొంచెం అలసిపోయి ఉండటంతో సీట్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. అలా విజయ్ వెళ్ళిపోయాక మిగిలిన వాళ్ళందరూ సరే జరిగిందేదో జరిగింది, ఇక్కడ ఎటువంటి పొరపాటు జరగలేదు కాబట్టి మనం బాధపడాల్సిన అవసరం లేదు, శక్తి పిల్లలు క్షేమంగా ఉన్నారు కాబట్టి ఇక ఈ విషయం గురించి ఆలోచించకండి అని చెప్పటంతో అందరూ సరే అని తల ఊపారు. ఇంకేం చేయలేక అన్నట్లుగా అరగంట తర్వాత శక్తిని రూమ్కి షిఫ్ట్ చేశాక ముందుగా రుద్రనే వెళ్ళాడు. శక్తిని చూడటానికి పాపని తీసుకుని బాబుని ఇషిక వాళ్ళ దగ్గరే వదిలి లోపలికి వచ్చిన రుద్రకి శక్తికి తలకి మత్తుకి మత్తు ఇవ్వకపోవటం వలన ఆతృతగా తన పిల్లల కోసమే చూస్తుంది అన్నట్టు కళ్ళు తిప్పుతూ ఉండటం కనిపించి శక్తి అంటూ దగ్గరికి వెళ్ళి తన నుదుటి మీద ముద్దు పెట్టి, thank you Shakti, thank you so much. నీ వల్ల ఈరోజు నేను లైఫ్లో మోస్ట్ వాల్యుబుల్ గిఫ్ట్ పొందాను, thank you so much అంటూ చేతుల్లో పాపని మురిపంగా చూస్తూ చెప్తుంటే చిరునవ్వుతో పాపనా అని అడిగింది శక్తి. ఊహు బాబు అంటూ రుద్ర చిరునవ్వుతో చెప్పగానే శక్తి కళ్ళు పెద్దవి చేసి నిజంగానా అని అడిగింది సంతోషంగా. Because బాబంటే పూర్తిగా రుద్రలానే ఉంటాడు అన్న ఎక్స్పెక్టేషన్స్తో. అంటూ రుద్ర తల ఊపగానే ఏది ఒకసారి బాబుని చూపించండి అని అడుగుతుంటే చూపిస్తాను కానీ అంతకంటే ముందు అంటూ పాపని శక్తి పొత్తిళ్లలో పడుకోబెట్టి శక్తి మొహం మొత్తం ముద్దులు పెడుతూ చాలా భయపెట్టేశావే, నిజంగా అనవసరంగా ఈ సిచ్యువేషన్కి నిన్ను తీసుకువచ్చానేమో అని భయపడ్డాను తెలుసా. పైగా ఆపరేషన్ అనేసరికి గుండె ఆగిపోయినట్టు అనిపించింది. నార్మల్ డెలివరీ అవుతుందనుకున్నాను కానీ it's impossible అని తేలిపోయింది. ఆపరేషన్ అంటే అంత ఈజీ కాదు కదా. తన భయాన్ని బయటికి చూపిస్తూ చిప్పిన క చిప్పిల్లిన కళ్ళతో ఏది ఏమైనా ఈరోజు నా లైఫ్లో మర్చిపోలేని శక్తి, లవ్ you రా, లవ్ you so much. అన్ని అడ్డంకులు పోయి మనం ఈరోజు ఎంతో సంతోషంగా ఉన్నాము అంటూ తన పెదవుల మీద ఒక నిమిషం మాత్రమే తన ప్రేమ తెలిసేలా ముద్దు పెట్టి పాప అంటూ శక్తి చేతిని పాప మీద వేశాడు. పాప అంటూ శక్తి అయోమయంగా కళ్ళు చిన్నవి చేసి చూస్తూ ఉంటే రుద్ర నవ్వుతూ శక్తి నుదుటి మీద మరోసారి గాఢంగా ముద్దు పెట్టి డబుల్ హ్యాపీనెస్ ఇచ్చావు శక్తి, ఈరోజు మన జీవితంలోకి రెండు సంతోషాలు ఒకేసారి వచ్చాయి అని డోర్ వైపు చూడగానే ఆ డోర్ నుంచి లోపలికి వస్తూ కనిపించారు తన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ. అందులో ముఖ్యంగా ఇషిక చేతుల్లో మరో బేబీ ఉండటం చూసి కళ్ళు పెద్దవి చేసి ఎవరు ఆ బేబీ అని అడిగింది అయోమయంగా.
చెప్పా కదా డబుల్ హ్యాపీనెస్ ఇచ్చావని, ఆ డబుల్ హ్యాపీనెస్ ఇదే అంటూ ఇషిక చేతుల్లో నుంచి బాబుని తీసుకొని మన బాబు అంటూ శక్తి వైపు మరో శక్తికి మరోవైపు పడుకోబెట్టి శక్తి మరో చేతిని జాగ్రత్తగా బాబు మీద వేసి, మనకి పాప తర్వాత బాబు పుట్టాడు, Just five minutes ten minutes gap అంతే, ఇదే మన జీవితంలోకి వచ్చిన డబుల్ హ్యాపీనెస్ అని ఆనంద బాష్పాలతో శక్తి వైపు చూస్తూ చెప్పాడు. తన కళ్ళల్లో సంతోషం చూడటం కోసం ఎదురు చూస్తూ శక్తి నమ్మలేనట్టు రుద్ర వైపు చూస్తూ, నిజంగానా బావా, నిజమే చెప్తున్నావా? కానీ కానీ ఎప్పుడు రిపోర్ట్స్లో కానీ విజయ్ కానీ మనకి దీని గురించి చెప్పలేదు కదా, లేదంటే ఎవరినో బాబుని తీసుకువచ్చి నాకు కని చూపిస్తున్నారా, నేను బాధపడతానని అని పిచ్చి పిచ్చి ఆలోచనలు చేస్తూ ఉంటే రుద్ర తల కొట్టుకుని, ఈ పిచ్చి కొంచెం తగ్గించుకో శక్తి, నీకోసం ఎవరూ ఇక్కడ అబద్ధాలు చెప్పటానికి రెడీగా లేరు, ఇక్కడ కేవలం జరిగేది నిజం మాత్రమే. నిజంగానే మనకి ట్విన్స్ పుట్టారు శక్తి, కాకపోతే విజయ్ చెప్పలేదు మనమందరం టెన్షన్ పడతామని, because నీ గురించి నీ ప్రాబ్లం గురించి తెలిసిందే కదా, పైగా నువ్వు ఎక్కువ స్ట్రెస్ తీసుకోకూడదు, ట్విన్స్ అని తెలిస్తే నువ్వు వాటి గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటావని ఇలా మేనేజ్ చేశాడు విజయ్. అందులో నాకు కూడా తప్పు కనిపించలేదు. పైగా పిల్లలు నువ్వు క్షేమంగా ఉన్నారు కదా, ఇంకా ఎందుకు కోపడటం అని నేను కూడా సైలెంట్గా ఉన్నాను అని అనటంతో శక్తి ఆనందంగా కన్నీరు పెడుతూ, అంటే అంటే ఒకేసారి మనకి పాప బాబు పుట్టేశారా బాబా బావా, నేను అనుకున్నట్టు నీకు ఇద్దరినీ ఇచ్చేశానా? I'm so happy బాయా బావా, I'm very very happy. ఇప్పుడు మన వంశానికి ఒక వారసుడు ఉన్నాడు, ఒక వారసురాలు ఉంది అని ఆనందంలో ఏదేదో మాట్లాడుతూ ఉంటే అందరూ నవ్వుతూ చూస్తున్నారు శక్తి ఆనందాన్ని. వాళ్ళకి తెలుసు శక్తి ఈ విషయంలో ఎంత స్ట్రగుల్ అయిందో, అందుకే శక్తి అలా మాట్లాడుతూ ఉన్నా మౌనంగా ఉన్నారు. శక్తి తన సంతోషమంతా తెలిపాక కొంచెం పెయిన్గా అనిపించటంతో రుద్ర చేతిని గట్టిగా పట్టుకుంది. ఇంతలో నర్స్ లోపలికి వచ్చి, మేడం పేషెంట్ దగ్గర ఇంతమంది ఉండకూడదు, ప్లీజ్ బయటికి వెళ్ళండి అని రిక్వెస్ట్ చేయటంతో అందరూ వెళ్తూ ఉన్నారు. కానీ రుద్ర, ఇషిక, ఇవాన్, నర్మదా, సాగర్ మాత్రం ఆగిపోయారు. వాళ్ళ ఐదుగురిని చూశాక బేబీకి ఫీడింగ్ ఇప్పించాలి, మీరు కూడా వెళ్తే అని మగ వాళ్ళ వైపు చూస్తే రుద్ర తప్ప మిగిలిన వాళ్ళు వెళ్ళారు.
ఆ నర్స్ రుద్ర వైపు చూస్తే, నా భార్య దగ్గర నాకు సిగ్గులాంటివి ఏమీ లేవు, కాబట్టి మీరు చెయ్యాల్సిన పని చూడండి, అయినా ఇటువంటి సిచ్యువేషన్స్లో వేరే విధంగా చూసే మగాళ్ళు ఎవరూ లేరులేండి అని అనటంతో నర్స్ నవ్వేసి హెల్ప్ చేయమని చెప్పి రుద్ర ద్వారా ముందుగా పాపకి పాలు పట్టించడానికి ప్రయత్నించారు. కానీ ఆపరేషన్ జరిగి వన్ డే కూడా కంప్లీట్ కాకపోవడంతో పాలు పడక పాల పౌడర్ యూజ్ చేయాల్సిందే అని పావు గంట తర్వాత పావు పాల పౌడర్ తీసుకువచ్చారు కదా అని అడిగితే, హా తీసుకువచ్చాను, పీడియాట్రిషియన్ రాశారు అని అవి ఇవ్వగానే ఆ పాల పౌడర్ని మిక్స్ చేసి పిల్లలకి పట్టించాక, సేమ్ ఇలానే పిల్లలకి ఆకలి అయినప్పుడు పట్టిస్తూ ఉండాలి టైం టు టైం అని చెప్పి శక్తికి ఒక ఇంజెక్షన్ ఒక యాంటీబయాటిక్ ఇంజెక్షన్ నడుముకి చేసి, మీరు కూడా చాలా రిలాక్స్గా ఉండాలి మేడం, మేబీ త్రీ డేస్ తర్వాత మిమ్మల్ని ఇలా మిమ్మల్ని లేపుతారు, అప్పటి వరకు మీరు ఇలా జాగ్రత్తగా ఉండాల్సిందే అని చెప్పి చూసుకోమని చెప్పి నర్సు వెళ్ళిపోయాక రుద్ర శక్తి పక్కనే కూర్చొని శక్తి చేతిని తన చేతుల్లోకి తీసుకుని ఇప్పుడు ఎలా ఉంది అని అడిగాడు. ఇప్పుడిప్పుడే మత్తు వదులుతుంది కదా బావా, లైట్గా పెయిన్గా ఉంది, అయినా పర్వాలేదు, మన విజయ్ ఉన్నాడు కదా, ఆ పెయిన్ కూడా తెలియనివ్వకుండా చేస్తాడులే అని నవ్వుతూ చెప్పి తన పెయిన్ దాచేస్తూ, చాలా బాధ పెట్టా కదా నిన్ను అని అంది. చచా అవేం మాటలు బావా, నువ్వు నన్నెప్పటికీ బాధ పెట్టవు, ఈ విషయం నీకు తెలుసు నాకు తెలుసు, ఇంకొకసారి ఇలా మాట్లాడి నన్ను బాధ పెట్టకు బావా అని మాట్లాడుతూనే నిద్రొస్తుంది బావా, నేను కొంచెంసేపు పడుకుంటాను అని నొప్పికి తట్టుకోలేక అది బయట పెట్టలేక కనీసం నిద్రపోతే నన్ను నార్మల్ అవుతుందేమోనని చెప్పి కళ్ళు మూసుకుంది శక్తి. పిల్లలకి పాలిచ్చే పని కూడా లేక లేకపోవటంతో ఆ నొప్పితోనే అలా లైట్గా నిద్రపోయిందో లేదో రుద్ర బయటికి వెళ్ళి అందరినీ లోపలికి తీసుకువచ్చాక పిల్లల్ని చూపించాక, ఇక మీరు ఇంటికి వెళ్ళండి, ఇప్పటికే చాలా లేట్ అయింది కదా అని అన్నాడు. ఎక్కడికి వెళ్ళేది? మేమెక్కడికి వెళ్ళము, ఇక్కడే ఉంటాము, అయినా ఇక్కడ ఒక స్పెషల్ రూమ్ కూడా తీసుకున్నాము, ఇంకెందుకు ఇంటికి వెళ్ళటం అని ఇషాన్ వాళ్ళు అంటుంటే, don't be silly bun, వెళ్ళింటికి, మీరు కూడా వెళ్ళండి, ఇక్కడ మీరు ఎక్కువసేపు ఉండలేరు, స్పెషల్ రూమ్ వద్దు ఏమీ వద్దు, ఇక్కడ చాలా రోజులు ఉండాల్సి రాబ రావచ్చు, ఆపరేషన్ కదా అని సీరియస్ అవ్వటంతో ఇవాన్ కూడా అదే అనుకుని, సరే అయితే క్యారేజ్ తీసుకొని వస్తాము, శక్తికి ఏదైనా తినచ్చో లేదో కనుక్కొని తీసుకువస్తాము, జాగ్రత్త అని. నిష్కా నువ్వు ఇక్కడే ఉంటావా?
ఇంటికి వస్తావా అని అడిగితే ఇషిక వంట పని చెయ్యాలని చెప్పి నర్మదని ఉండమని వస్తానని ఇవాన్తో కలిసి బయటికి వెళ్ళారు. పిల్లల్ని ముద్దులాడాక మిగిలిన వాళ్ళందరూ కూడా ఇష్టం లేకపోయినా కష్టంగా అక్కడి నుంచి బయలుదేరారు. ఇక హాస్పిటల్లో ఉంది కేవలం రుద్ర, నర్మద, సాగర్లు మాత్రమే. అప్పటికే time night seven seven and half కావటంతో నర్మద సాగర్ వాళ్ళని కూడా కాఫీ తాగి రమ్మని పంపించిన రుద్ర శక్తి పక్కనే కూర్చొని పక్కన ఉయ్యాలలో వేసి ఉన్న పిల్లలిద్దరినీ చూసి మురిసిపోతూ చూసుకుంటూ పాప బరువు గురించి ఆలోచిస్తూ మనసులో తల్లిపాలు తాగితే చేంజ్ ఉంటుందన్నారు, కానీ ఇక్కడ తల్లిపాలు పడలేదు, పౌడర్ యూజ్ చేశాం అంటే బేబీని ఇంక్యుబేటర్లో పెట్టాలా? బేబీ ఆరోగ్యంగా ఉంటుంది అంటే చాలు, ఇంక్యుబేటర్ ఏంటి, ఎక్కడైనా పెట్టడానికి నేను రెడీనే అని అనుకున్నాడు రుద్ర. ఇంతలో కాఫీ కప్తో లోపలికి వచ్చిన నర్మద రుద్రకి ఇస్తూ, చాలా స్ట్రెస్ తీసుకున్నావు ఇషాన్, ఇప్పటికైనా కొంచెం ప్రశాంతంగా ఉండు. ఇక నుంచి మీ ఇద్దరిని ఎవ్వరూ వేరు చేయలేరు, ఆఖరికి మీ పిల్లలు కూడా అని చిరునవ్వుతో చెప్పి కాఫీ తాగమని చెప్పటంతో రుద్ర కూడా అలసిపోయి ఉండటం వలన కాఫీ తాగేశాడు. ఆ తర్వాత మరో గంటకి ఇషిక వాళ్ళు భోజనం తీసుకురావటంతో పాటు శక్తికి ఏమీ పెట్టకూడదని విజయ్ చెప్పటంతో తనకి కేవలం సెలైన్ ఎక్కిస్తూ వదిలేశారు. తర్వాత రోజుకి లైట్గా వాటర్ నుంచి బ్రెడ్ వరకు పెట్టచ్చని చెప్పటంతో ఉదయం బ్రెడ్ తినిపించచ్చనుకుని సైలెంట్ అయ్యారు. ఆ నైట్కి కూడా రుద్ర, నర్మదా, సాగర్లు మాత్రమే శక్తి వాళ్లతో పాటు ఉన్నారు. నైట్ అంతా పిల్లలు ఏడుపుతోనే సరిపోయింది ముగ్గురికి. ఒకరిని ఎత్తుకొని నిద్రపుచ్చేలోపు మరొకరు ఏడవటం, వాళ్ళకి పాలు పట్టించి నిద్రపుచ్చేలోపు ఇంకొకరు లేవటం, ఇలా నైట్ అంతా జాగారమే అయిపోయింది ముగ్గురికి. శక్తి మాత్రం మెలకువ వచ్చిన నొప్పి వల్ల లేవలేక అలా పడుకొని ఉంది. అలా మరో ఐదు రోజులు గడిచిపోయాయి. ఐదు రోజుల తర్వాత శక్తి కొంచెం బెటర్గా అనిపించటంతో విజయ్ డిశ్చార్జ్ చేశాడు. కానీ తొమ్మిదవ రోజు వచ్చి మరోసారి చెక్ చేయించుకోవాలని మరీ మరీ చెప్పాడు. ఎందుకు విజయ్, నువ్వు ఇంట్లోనే ఉంటావు కదా అని అంటే, ఇంటికి వెళ్ళాక ఈ విషయం గురించి మాట్లాడుకుందాం అని చెప్పటంతో అప్పటికి సైలెంట్ అయిపోయారు. మరోసారి పిల్లలిద్దరినీ చెక్ చేయించాడు రుద్ర. అప్పటికే పాపని టూ డేస్ ఇంక్యుబేటర్లో పెట్టించారు పాప ఆరోగ్యం కోసం.
పాప ఆరోగ్యం కొంచెం మెరుగుపడటంతో ఇంక్యుబేటర్లో నుంచి తీసి రుద్ర చేతుల్లోకి మార్చేశారు మూడవ రోజు. అలా పాప కూడా నార్మల్ అయిపోవటంతో రుద్రకి టెన్షన్స్ అన్నీ పోయాయి. ఐదవ రోజు డిశ్చార్జ్ ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ అయ్యాక శక్తిని తీసుకుని ఇంటికి బయలుదేరారు ఈషిక, నర్మద, రుద్ర, ప్రజ్ఞ, ఆద్య కలిసి. గుమ్మం వరకు శక్తిని జాగ్రత్తగా రెండు చేతులు పట్టుకుని నడిపించుకుని వచ్చిన రుద్ర గుమ్మం దగ్గర ఆగమని ఇషిక చెప్పడంతో ఆగిపోయారు. పాపని బాబుని శక్తి రుద్రల చేతుల్లో పెట్టి ఇద్దరికి ఎర్రనీళ్ళ దిష్టి తీశాక లోపలికి వెళ్ళండి అంటూ వాళ్ళని లోపలికి పంపించారు. గుమ్మం దాటి ఒక అడుగు ముందుకు వేయగానే welcome home prince and princess అని అందరూ గట్టిగా అరవటంతో రుద్ర, శక్తి ఇద్దరూ నవ్వుతూ ఎదురుగా చూశారు. అక్కడ శక్తి రుద్రల రుద్ర పిల్లల మీద రోజ్ పెటల్స్ చల్లుతూ నవ్వుతూ welcome చెప్తున్న మిగిలిన ఫ్యామిలీ మెంబర్స్ కనిపించి వాళ్ళ సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. ఇప్పుడు వాళ్ళతో పాటు ఆద్య వాళ్ళు కూడా జాయిన్ అయ్యారు. పూరేకులు చల్లటం అయిపోయాక ఎదురుగా ఉన్న వాల్ మీద అందంగా పెయింటింగ్ వేసినట్టు బాబు పాపల పెయింటింగ్ వేసి welcome home అని రాసి ఉన్నారు. అప్పటి వరకు చను తను చాలా వరకు జస్ట్ అలాంటి స్టిక్కర్స్ అతికించటం లేదా నార్మల్గా డెకరేట్ చేయటం చూసింది. కానీ ఈరోజు ఏకంగా పెయింటింగ్ వేయించటం చూసి శక్తి ఆశ్చర్యపోయి వాళ్ళ ప్రేమకి మురిసిపోయింది. మరోవైపు రుద్ర కూడా అంతే సంతోషంగా వాటిని చూసి మురిసిపోయాడు. ఆ తర్వాత శక్తి రుద్రని శక్తి రూమ్ని కిందకే మార్పించేయటంతో ఆ రూమ్లోకి తీసుకువెళ్ళాడు రుద్ర శక్తిని జా చాలా జాగ్రత్తగా. రూమ్లోకి వెళ్ళేసరికి రూమ్ అంతా కూడా ఫేవరెట్గా రూమ్ అంతా కూడా ప్లెజెంట్గా ఉండటానికి సెంటెడ్ క్యాండిల్స్ వెలిగించడంతో పాటు ఒక మూల సాంబ్రాణి పొగ వేసి కూడా వదిలారు. ఆ సాంబ్రాణి పొగ రూమ్ మొత్తం చాలా పాజిటివ్ ఎనర్జీతో నింపేయటంతో రూమ్లోకి అడుగు పెట్టడమే ఇటు రుద్ర అటు శక్తి ఇద్దరూ చాలా రిలీఫ్గా ఫీల్ అయ్యారు. బెడ్రూమ్ కూడా ప్రిన్స్ అండ్ ప్రిన్సెస్ థీమ్తో ఒకవైపు ప్రిన్స్ అంటూ మరో ఒకవైపు ప్రిన్సెస్ అంటూ డెకరేట్ చేశారు కుర్రోళ్ళందరూ. రూమ్ మొత్తం చూసిన శక్తి చాలా నచ్చేయటంతో ఎవరు చేశారు అని అడిగితే అందరూ ముందుకు రావటంతో thank you so much అని మనస్ఫూర్తిగా చెప్పి రుద్ర జాగ్రత్తగా తనని బెడ్ మీద కూర్చోబెట్టడంతో కూర్చున్నాక వాటర్ కావాలి బావా అని అడగటమే పరుగున వెళ్ళిన నర్మద వాటర్ తీసుకువచ్చి శక్తికి ఇచ్చి రుద్ర వైపు కొంచెం టెన్షన్గానే చూస్తూ, పిల్లల్ని ఇలా ఈ ఇంటికి తీసుకురావటం ఏంటి ఈశాన్, డైరెక్ట్గా మన ఇంటికి తీసుకురావాలి కదా. ప్రెగ్నెన్సీ టైంలో కూడా నేను శక్తిని దగ్గరుండి చూసుకోవాలి అంటూ తనని నా దగ్గరికి పంపించలేదు, పిల్లలు పుట్టాక కూడా పంపించవా అని అడిగారు. Thank you for listening and please like, share, comment and subscribe.